అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, తెలంగాణలో ఈ ముగ్గురు మంత్రుల పదవి ఊస్ట్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సీఎం రేవంత్ రెడ్డి ఐసీసీ నూతన కార్యాలయం ప్రారంభోత్సవానికి ఢిల్లీ వెళ్ళిన విషయం తెలిసిందే. కేబినెట్ విస్తరణపై చర్చించడానికి రేవంత్ రెడ్డి అధిష్టానం పెద్దలతో భేటీ అయినట్లు సమాచారం. మంత్రివర్గంలో ముగ్గురి పనితీరుపై congressparty అధిష్టానం, రాష్ట్ర ముఖ్యమంత్రి అసంతృప్తిగా ఉన్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. దీంతో ఆ ముగ్గురు మంత్రుల స్థానంలో అదే సామాజిక వర్గానికి చెందిన ఎమ్మెల్యేలకు మంత్రులుగా అవకాశం రానున్నట్లు తెలుస్తోంది. అలాగే మంత్రివర్గ విస్తరణకు కూడా congressparty అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు సమాచారం. ఆ ముగ్గురి పనితీరుపై పార్టీ క్యాడర్, లీడర్, కార్యకర్తలు అసంతృప్తి ఉన్నట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. వారిని మంత్రి పదవి నుంచి తొలగించాలని అధిష్టానానికి ఫిర్యాదులు కూడా వెళ్ళాయి. తెలంగాణ ముఖ్యమంత్రి జనవరి 15, 16 2 రోజులు ఢిల్లీ పర్యటనలో ఉండనున్నారు. దీంతో కొత్త మంత్రుల పేర్లు కూడా దాదాపు ఖరారు కానున్నట్లు తెలుస్తుంది. ఈ దిశగా కాంగ్రెస్ లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ, ఐసీసీ చీఫ్ మల్లికార్జున్ ఖర్గేలతో సీఎం రేవంత్ రెడ్డి సమాలోచనలు చేస్తున్నారు. దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ, పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావుల మంత్రి పదవులు పోతాయంటూ ప్రధానంగా వార్తలు వినిపిస్తున్నాయి. వీరితో పాటు ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీలో చేరిన మరో వ్యక్తిని కూడా మంత్రి పదవి నుంచి పీకేయాలని congressparty అధిష్టానం ఆలోచిస్తోందని సమాచారం. ఈ ముగ్గురిని పక్క పెడితే పూర్తి కేబినెట్ ఏర్పాటుకు congressparty పెద్దలు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు చర్చలు అయితే నడుస్తున్నాయి. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please like, share.